హాయ్ అండి, welcome to MMV saree centre. ఇవాళ మనం చూపించే ఐటమ్ వచ్చేది ప్యూర్ జార్జెట్ షిబోరి మీద ప్యూర్ థ్రెడ్ వర్క్, బార్డర్ కూడా డిజైనింగ్ ఉంటుంది. సో మన అడ్రస్ వచ్చేపాటికి Guntur city market shop number 11 అండి. రిటైల్ వీడియోస్ మాత్రమే మనం పెడుతూ ఉంటాం. సో ఎవరైనా నచ్చితే 90% ఛానల్లోనే పెట్టుకోండి, ఆర్డరు యూట్యూబ్లోనే పెట్టేయండి, వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
హోల్సేలర్స్ అయితే షాప్కి విజిట్ అవ్వండి, లేదంటే విజిట్ అవ్వకపోతే దీన్ని స్క్రీన్ షాట్ తీసి మనకు షేర్ చేయండి వాట్సాప్కి. సో నెంబర్స్ రెండు పెడతాము, ఆ రెండిట్లో అయితే దానికి చేసినా పర్లేదు. సో ఇవాళ ఐటమ్ చూసేద్దాం.
ఓకే. సో మెయిన్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Pure georgette smooth branded item అండి ఇది, ఎస్ఆర్ కంపెనీ.
ఓకే, చాలా స్మూత్గా ఉంది.
షిబోరి కూడా ఎక్కడ పడితే అక్కడ అలా వచ్చేదాకా క్రాస్ లైన్స్లా వచ్చింది, అక్కడ డాట్స్ లా కూడా వస్తుంది. టజల్స్కి అయితే నాకు భలే నచ్చాయి, ప్యూర్ టజల్స్ చాలా బాగున్నాయి చూడు, హెవీగా వస్తుంది లుక్ కూడా, మొత్తం స్టిచ్డ్ వచ్చేసింది.
ఓకే.
సో మనం జస్ట్ ఫాల్ వేసుకొని బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా అన్నట్టు ఉంటుంది, పళ్ళు వైపు కుట్టించుకునే పని లేదు.
ఓకే.
ప్యూర్ జార్జెట్కి ఇట్లా వస్తుంది, సింగిల్ పీస్ కొరియర్ అనమాట ఇది.
సింగిల్ కూడా కొరియర్ ఉంది.
సింగిల్ కొరియర్ ఉంటుంది,
ఫ్రీ షిప్పింగా, షిప్పింగ్ ఎక్స్ట్రానా?
ఫ్రీ షిప్పింగ్ అయిందా నాన్న.
ఫ్రీ షిప్పింగే. ఓకే.
649 free shipping.
649 only plus free షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు వచ్చే క్రిస్మస్ న్యూ ఇయర్స్ ఉన్నాయి కదా, సో అందుకోసమని హెవీ కూడా పెడుతున్నాను. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఓకే.
లిమిటెడ్ స్టాక్, నేను చూపించేవి కొన్ని కలర్స్ మాత్రమే, 6 కలర్స్ మాత్రమే అవైలబుల్. 6 కలర్స్లో ఎన్ని కావాలన్నా ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు మనం చూసిన వైట్ కామన్తో బార్డర్ చూసాం కదా, సేమ్ అదే బార్డర్ ప్యాటర్న్తో ఇది ఒక border, orange and pink combination.
okay. Okay.
ఇది వచ్చేప్పటికి బ్రౌన్ అండ్ రెడ్ కాంబినేషన్. కానీ ఇది ఒకటే వర్క్ ఫ్లవర్ వచ్చింది, కానీ ఇక్కడేమో ఇలా బుట్ట ఇలా వచ్చింది అన్నమాట, ఇట్లా వచ్చింది.
కొంచెం చేంజ్. ఓకే.
సో ఈ ప్యాటర్న్లో 3 కలర్స్ ఉన్నాయి. ఈ ప్యాటర్న్ మారిపోయింది, ఇది కాడ వర్క్లా వస్తుంది, బార్డర్ కూడా మారిపోయింది, విస్కోస్ బార్డర్లా ఉంటుంది. ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్ అండి. ఇది మంచి బ్రౌన్కి పింక్, వైన్ కలర్కి బచ్చల పండు కలర్ కాంబినేషన్, మంచి కృష్ణ బ్లూకి peacock blue combination, super ఉంటుంది.
Only 649.
6 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
Okay.
మీకు నచ్చిన ఎవరైనా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం 649 రూపాయలు. ఇండియా లోపల ఎక్కడున్నా కానీ కొరియర్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు కాబట్టి ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో ఇదే వీడియోలో ఇదే ప్రైస్ కాకుండా ఇంకొక ప్రైస్ కూడా, తక్కువ ప్రైస్ కూడా పెడతాను ఇప్పుడు. ఐటమ్ కూడా చూపించేస్తాను. నెక్స్ట్ ఐటమ్ సాఫ్టీ అనమాట, కుబేరా పట్టు, రకరకాల పట్లు పేర్లు. రేట్ అయితే చాలా రీజనబుల్ ఉంటుంది.
ఓకే. సెల్ఫ్ బూటీస్.
ఇది పళ్ళు పాటు చిన్న మిస్ప్రింట్, చిన్న మిస్ప్రింట్ అనమాట. ఇది పళ్ళు పాటు,
అది అసలు కనపడిన కూడా కనపడట్లేదు వదిన.
బ్లౌజ్ ప్లెయినే వస్తుంది, లైట్ వెయిట్, బరువే ఉండదు, క్వాలిటీ వైజ్ కానీ ఏదైనా కానీ.
ఓకే. చాలా స్మూత్గా ఉంది.
శారీ మొత్తం ఇదిగోండి, శారీ మొత్తం ఉంది డిజైన్ అన్నది.
కట్టు చెంగు సైతం కూడా ప్యాటర్న్ ఫుల్ ఉంటుంది.
ఓకే.
ఫుల్ ఉంది. జస్ట్ ఇది కట్ చేసుకొని కుట్టేసుకుంటా. So sari all over design pure zari weaving, mean zari కూడా కాదు, మెత్తగా ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. సో ఐటమ్ అయితే చాలా నచ్చుతుందండి. ఎవరైనా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
Running blouse.
రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే.
సో నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. తర్వాత వచ్చేపాటికి సింగిల్ పీస్ అయినా కొరియర్ ఉంటుంది. ఇదైతే మాత్రం చిన్న మిస్ప్రింట్, చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా.
ఓకే.
సో సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
దీని ప్రైస్ ఎంత?
ఇది వచ్చేపాటికి 599 free shipping, free shipping.
599 free shipping.
ఇది వచ్చేపాటికి స్కై బ్లూ కనకాంబరం. ఇది లైట్, ఫస్ట్ చూసింది డార్క్, కొంచెం లైట్ షేడ్ వస్తుంది. మంచి బేబీ పింక్. ఈ డిజైన్లో 4 కలర్స్ ఉన్నాయి.
Okay.
నాకు ప్రజెంట్ 4 దొరికినాయి. మా వాళ్ళు ఇంకా బేల్లో ఉన్నా తీయలేదేమో తెలియదు. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ స్క్రీన్ షాట్ పెడితే ఈ డిజైన్లో ఇంకేమైనా ఉంటే కూడా వీడియో కాల్లో చూపిస్తారు.
Okay.
Wholesalers కావాలి అనుకుంటే సెట్ వైజ్గా కావాలంటే ఈ ఆఫర్ కన్నా the best offer ఇస్తారు.
ఓకే.
లేదు మాకు అట్లా కూడా కాదు, ఒక 10 మీరే పెట్టుకోవాలి.
షిప్పింగ్ అయితే మీరే పెట్టుకోవాలి.
ఒక 10 సారీస్ తీసుకుంటాం ఎంతకి ఇస్తారంటారు, దానికి కూడా కాల్ చేయండి. దానికి కూడా కాల్ చేస్తే అది కూడా చెప్తారు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వచ్చేది క్రిస్మస్, మనం పంచడానికైనా చాలా యూజ్ అవుతాయి.
అవును.
1000+ ఉంటుందండి ఈ సారీ. 1000 రూపాయలు ఎక్కువ పెడతాం. సారీ ఒక సారీ కొనాలంటే 1000 ఉంటుంది. కానీ మనం హోల్సేల్ ప్రైస్కే ఇవ్వాలని కేవలం చెప్పిన ప్రైస్కి ఇస్తున్నాం అనమాట.
ఓకే.
ఎంత చెప్పా? 599, 699, నోటి దాకా 699 free shipping.
599 plus free shipping. So దీనిలోనే ఇంకొక డిజైన్.
ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది. ఇప్పుడు మీకు 3 ప్యాటర్న్స్ చూపిస్తాను, 3 are 4 patterns చూపిస్తాను. నాకు 4 కలర్సే దొరికాయి, కానీ ఇంకా ఉంటాయి 10 are 8 colours దాకా ఉండాలి.
ఓకే.
సో ఎన్ని ఉన్నాయి ఒకసారి మళ్ళీ మీకు నచ్చితే మీకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఖచ్చితంగా వాళ్ళు వీడియో కాల్ చేసి చూపిస్తారు.
ఓకే.
సో ఈ డిజైన్ కూడా ఎలా వచ్చింది అన్నది చూపిస్తాను. ఇది self and pure zari class item అనమాట.
ఓకే.
3000 4000 అలా కొనుక్కుంటారు పట్టు శారీస్. చిన్న మిస్టేక్ కాబట్టి అలా ఉంటుంది కాబట్టి. పళ్ళు ఇది బ్లౌజ్ దీనికి వీవింగ్ ఇచ్చాడు, దానికి ప్లెయిన్ ఇచ్చాడు కదా ఆ ప్యాటర్న్కి.
చిన్న మిస్ప్రింట్ వల్ల మీకు ఈ ప్రైస్కి అయితే వస్తుంది.
సెల్ఫ్ వచ్చింది కదా, దీనికి ఫ్లవర్స్ ఇచ్చాడు. బ్లౌజ్ కొంచెం గ్రాండ్ లుక్ ఇచ్చాడు, హెవీ లుక్ ఇచ్చాడు.
ఓకే.
శారీ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. పళ్ళు పాటికి చాలా క్లాసీ కలర్స్ ఇవి, ఇంగ్లీష్ కలర్స్, పేస్టల్ కలర్స్ అనుకోవచ్చు. ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయన్నమాట, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి చెప్పాను కదా.
ఓకే.
సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫస్ట్ చూసింది స్కై బ్లూ, మంచి ఉల్లిపొట్టు కలరు. తర్వాత మంచి డార్క్ ఇంక్ బ్లూ షేడు, మంచి బేబీ పింక్ అనమాట. ఇంకొక ప్యాటర్న్ కూడా చూసేస్తాం.
సో ఇందులోనే ఇంకొక డిజైన్.
ఇది బాక్సెస్ బాక్సెస్లో వస్తుంది. కొంచెం ఇది జూమ్ చేసి చూపించు, అర్థం కాకపోతే వాళ్ళకి.
ఓకే.
సో ఇది పెట్టెలు పెట్టెలుగా ఉంటుంది డిజైన్ వైజ్ వచ్చేటప్పటికి. పళ్ళు పాటికి ప్యూర్ జరీ వీవింగ్ అండి, పిచ్చిగా ఉండే కాదు, మంచి క్వాలిటీ అనమాట.
ఓకే.
బ్లౌజ్ పార్ట్ ఇది హెవీ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
దీంట్లో కూడా 4 కలర్స్ అవైలబుల్. ఇంకా కలర్స్ ఉంటాయి, ఒకసారి ఖచ్చితంగా అయితే కాల్ చేసి కనుక్కోండి, చెప్తారు.
ఓకే, ఫుల్ జరీ.
హోల్సేలర్స్ కావాలన్నా కూడా సపరేట్ కాస్ట్ ఉంటుంది, దానికోసం కూడా ఒకసారి చెప్తారు. మంచి రాణి కలరు, ఇది పిస్తా green, baby pink, sky blue అనమాట. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి హార్ట్ సింబల్ అనమాట. ఇది కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని మీద చూపించేస్తా.
సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మాకు దీనిలో ఇది కావాలి అంటే కనుక మీకు అవే చూపిస్తారు.
ఇది ఇంకొక ప్యాటర్న్, పళ్ళు పాటు ఇది. బ్లౌజ్ దీనికి కూడా వీవింగ్ ఇచ్చాడు. మనం ఫస్ట్ చూపించిన దానికి ప్లెయిన్ ఇచ్చాడు, కానీ జరీ వీవింగ్ అయితే 3 డిజైన్లకి ఇచ్చాడు.
రన్నింగ్ బ్లౌజ్ సేమ్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ కింద వస్తుంది అనమాట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి. మనం ఫస్ట్ చూసింది బేబీ పింక్, తర్వాత ఏమో ఆలివ్ గ్రీన్ షేడు, తర్వాత రాణి కలర్ ఉంటుంది ఒకటి, డార్క్ రాణి వస్తుంది, తర్వాత మంచి సంపంగి green.
Okay okay
4 colours available.
okay
So నచ్చింది ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి ఫార్వర్డ్ చేయండి. సో వాట్సాప్ చేస్తే మీకు షేర్ చేసి లైక్ చేయండి. మా కామెంట్ని మీరు కామెంట్ చేయండి, ఏమేమి ఐటమ్ కావాలో మేము చెప్తా ఉంటాం అనమాట.
ఓకే.
సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.